ఆ బీచ్లో ఉండిపోయాం. మమ్మల్ని ఎవరో లక్ష్య లేదండి. ఈ వంగ గీత ఎవరు లక్ష్య లేదండి. మనం అలా ఉన్నాం. ఒక తలం ఏదీ లేదండి, తలం కాదు ఏదీ లేదు, అలా ఉండిపోయాం. చాలా జనం అలా ఉండిపోయారండి. ఇల్లు లేవు, కొంపలు లేవండి, అలా ఉండిపోయారు. గొట్టు బాగుంటే బాగుండండి.
కోసేస్తూ ఉంటారా?
కోచేస్తుంది సముద్రం కొట్టేశారండి. జగన్ లానేసారండి,
కొట్టేస్తూ ఉంటుంది.
కొట్టేస్తుంది. అలా సముద్ర పక్క ఉండిపోయి కానీ ఎవరో పెద్దలు ఏ పెద్దలు పట్టించుకోలేదండి. పేదలు పేదలు ఉండిపోతుంది కానీ ఎవరు పట్టించుకోలేదు.
మొత్తం పిఠాపురం సంబంధించి మన ఈ మన మత్స్యకార గ్రామాలు అన్నీ ఉన్నాయి కదా, అసలు ఏంటి కోరుతుంది దాని మీద నాకు ఒక డాక్యుమెంటరీ చేయించండి మొత్తం. ఉదయ్, ప్రతి సమస్యని డాక్యుమెంటరీ చేయించండి, డాక్యుమెంట్ చేయించండి, ఫోటోగ్రాఫ్స్ అన్నీ పెట్టి ప్రతి ప్రతిగా.
నిన్న నిన్న ఒక పది మందితో మాట్లాడాను సార్. పడవల్లో ఆ, సరుకు దించుతుంటే మాట్లాడాను సార్. మీకేం కావాలంటే అందరూ ఏకకంఠంతో ముక్త కంఠంతో చెప్తున్నది ఏంటంటే రెండు వేల ఇళ్ళు పోయినాయండి, దానికి పరిస్థితి ఉద్యోగాలు ఫస్ట్ ఇదే కావాలండి మాకు. ఉప్పాడ కోతకు గురైంది, ఇది ఒక్కటే మా సమస్య అన్నారు సార్. నిన్న మొత్తం తిరిగాను సార్ ఆ ఏరియా.
లేదు, దాన్ని యుద్ధ ప్రాతిపాదికన చేయాలి.
చేయాలి
రాజేంద్ర సింగ్ బాబు, ప్రొఫెసర్ సోని అని ఉంటారు ఢిల్లీ యూనివర్సిటీలో, వాళ్ళని పిలిచి చెప్తే అలాంటి వాళ్ళని ఢిల్లీ నుంచి పిలిపిద్దాం మనుషుల్ని.
అధ్యయనం చేయించాలి సార్.
ఆ అధ్యయనం చేయించిన తర్వాత కరెక్ట్గా ఒక మనం అధ్యయనం ఒక నెల రెండు నెలలు చేయించి మూడో నెలలు నాలుగో నెలల నుంచి పని ఇంకా పరిష్కారం మొదలు పెట్టాలి. అంటే less than one year first మొదలు పెట్టడం మన ఈ కోతకు గురవుతుంది చేస్తాం. లోకల్ మేనిఫెస్టోలో రాగానే సంవత్సరంకి లోపు దీనికి పరిష్కార మార్గం కనుక్కుందాం. రాగానే ఒకటి రెండు మూడు నెలలు రాగానే ఫస్ట్ అపాయం ఇప్పుడే కనుక్కుంటా ఉంటాను. మీరేం చేస్తారంటే అసలు దీనికి సంబంధించిన అసలు ఎవరెవరు పరిష్కార మార్గాలు ఎత్తుకుతారు, ఏ డిపార్ట్మెంట్స్ అనేది దాని మీద ఫస్ట్ ఒక అధ్యయనం చేయించి వరల్డ్ వైడ్ యూనివర్సిటీస్ అందరికీ పంపించండి. చాలామంది ఉంటాయి ఇక్కడ. ఇది మీరు బలంగా చెప్పేసేయండి, పరిష్కార మార్గం కనుక్కుంటాం, పర్సనల్ ఏం చేస్తాం. ఇది నా స్వస్థలం చేసుకోవడానికి వచ్చాను, అది మర్చిపోకండి. ఒక్కటి సరిగ్గా చేయగలిగితే మిగతా సరిగ్గా చేయగలం, నేను అదే నమ్ముతున్నాను. ముందు పిఠాపురాన్ని కనుక సంపూర్ణంగా దృష్టి పెడతాను దాని మీద మనస్ఫూర్తి.
అంటే ఇప్పుడు ప్రతి మన పేటల్లో ఉండేవాళ్ళు కానీ, మన మత్స్యకారులు కానీ, మన మన రెల్ మన రిలీ కాస్ట్ దీనికి కానీ ఏదైనా సరే ప్రతిదీ ఒక దీన్ని ప్రాతిపాదిక పెడతాం. ప్రతి చోట ఇదే ఇదే ఈ మోడల్ అవ్వాలి ప్రతి ఒక్కరికి. రేపు పొద్దున మీరు పిఠాపురంలో చేయగలిగినప్పుడు మీరు ఇక్కడ ఎందుకు చేయలేకపోతారు? ఆ ప్రశ్న అందరికీ తీసుకోవాలి. ఎందుకంటే నేను ఎలక్షన్లకి తిరగడం కంటే కూడా నేను వచ్చిన తర్వాత తిరిగేది ఎక్కువ ఉంటుంది. నేను మనుషులు పంపిస్తాను, నేను తిరుగుతాను. అంటే యాభై నాలుగు గ్రామాల్లో అన్ని కాలనీల్లో నేను వచ్చి పర్యటిస్తాను. అది అది నేను మనస్ఫూర్తిగా అది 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 చప్పట్లు కానీ కాదు, చప్పట్లు కానీ కాదు, నేను మనస్ఫూర్తిగా అది నేను చెయ్యాలని నిర్ణయించుకుని వచ్చాను. కాదు నేనేంటంటే ఇది నేను ఇష్టం ఉండి చేస్తాను, మీకు ఇష్టం మనస్ఫూర్తిగా. మీరు ఎంత ప్రేమతో వచ్చారో దానికి పదింతలు ప్రేమ చూపిస్తాను.